Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే చాలా చాలా రుచిగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్ టైంలో లేదు అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా బాగుంటాయి. సో ఇప్పుడు లేట్ చేయకుండా యమ్మీ యమ్మీ స్నాక్ అయితే రెడీ చేద్దాము. ఒక గిన్నె తీసుకొని ముందైతే ఇందులో ఒక కప్పు దాకా బొబ్బర్లు తీసుకోవాలి. ఈ విధంగా ఉంటాయి. ఇందులో చిన్న చిన్న రాళ్ళు ఏమైనా ఉంటే అవి ముందుగానే వేరేసిన తర్వాత ఈ విధంగా ఒక కప్పు దాకా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే కప్పుతో రెండు కప్పుల దాకా శనగలు తీసుకోవాలి. ఇదే కప్పుతో ఈ విధంగా రెండు కప్పుల శనగలు, ఒక కప్పు బొబ్బర్లు తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు నీట్గా కడిగేసేయండి. బొబ్బర్లు కాకుండా ఓన్లీ శనగలే తీసుకోవాలనుకుంటే శనగలు కూడా తీసుకోవచ్చు. రెండు కప్పులు లేదు అంటే మూడు కప్పుల దాకా తీసుకొని ఈ విధంగా నీట్గా కడిగేసిన తర్వాత ఇప్పుడు నిండుగా వాటర్ పోసి ఈ విధంగా మునిగేంత వరకు వాటర్ పోసిన తర్వాత నాలుగు నుండి ఐదు గంటలు నానబెట్టుకోవాలి. లేదు అంటే మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకోవాలి అనుకుంటే మాత్రం నైటే నానబెట్టుకోండి. అలా కాకుండా స్నాక్గా తీసుకోవాలనుకుంటే మార్నింగే నానబెట్టేస్తే సరిపోతుంది. ఈవినింగ్ స్నాక్గా చేయడం కోసం అయితే నేను మార్నింగే నానబెట్టేశాను. ఇక్కడ చూడండి, నాలుగు నుండి ఐదు గంటల తర్వాత ఇక్కడ ఈ విధంగా ఉబ్బుతాయి చూడండి. డబుల్ క్వాంటిటీతో కనిపిస్తుంది. మనం ఎంతైతే వాటర్ పోసామో దానికి తగ్గట్టుగా వస్తుంది. ఇక్కడ చూడండి, మనం ముందు తీసుకున్నప్పుడు ఎలా ఉన్నాయో అంతకి రెండింతలు ఎక్కువే కనిపిస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ని తీసేసిన తర్వాత ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులో వాటర్ వేయకుండా ఈ విధంగా శనగలు బొబ్బలని యాడ్ చేసుకోండి ముందైతే. అలాగే వాటర్తో పాటు వేసామనుకోండి అవి పుల్లగా అయిపోతాయి. అందుకోసం పులుపు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ వాటర్ తీసేసిన తర్వాత కొత్త వాటర్ యాడ్ చేసేసేయండి. ఈ విధంగా నిండుగా వాటర్ పోసి ఇందులో రెండు స్పూన్ల దాకా ఉప్పు వేస్తున్నాను. మనం ఉడికేటప్పుడు వేస్తేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఆరు నుండి ఏడు విజిల్స్ రావాలండి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో కాకుండా. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి ఎక్కువ పొంగిపోయి బయటకు వచ్చేస్తుంది నురగంతా, అందులో వాటర్ని తగ్గిపోయి అడుగంటుకుంటాయి శనగలు అలాగే బొబ్బర్లు. అందుకోసమైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆరు నుండి ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసిన తర్వాత ఇందులో పూర్తిగా గాలంతా పోయిన తర్వాత ఇప్పుడు మూత తీసేసి చూడండి, ఇక్కడ ఎంత చక్కగా ఉడికిపోయా మీకే అగుపిస్తాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రావాలి. లేదు మీకు బాయిల్ అవ్వలేదు చక్కగా అనుకుంటే మాత్రం ఇంకో రెండు విజిల్స్ పెట్టండి అంతే. ఎందుకంటే ఒక్కో ప్రెషర్ కుక్కర్ ఒక్కోలాగా బాయిల్ అవుతుంది, అందుకోసం అయితే చూపిస్తున్నాను ఈ విధంగా. ఇలా నొక్కి చూస్తే మెత్తగా అవ్వాలి చూడండి. ఇక్కడ చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ని పూర్తిగా తీసేసి శనగలని బొబ్బర్లని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. లేదు అంటే ఇందులో ఉన్న వాటర్ అన్ని స్ట్రైనర్ పెట్టి వడకట్టేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని పోపు పెట్టడం కోసం అయితే స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు పదిహేను వేసుకోండి. పది నుండి పదిహేను వరకు కచాపచాగా దంచి వేయండి పొట్టు తీసేసి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఆరు నుండి ఏడు పచ్చిమిరపకాయలు ఈ విధంగా చీలికలుగా కట్ చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై చేసిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇవి కాస్త ఫ్రై చేసిన తర్వాత పావు కప్పు దాకా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి లాస్ట్లో. లేదు అంటే మీరు అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో కూడా వేయచ్చు. నేనైతే ఆయిల్లోనే వేస్తున్నాను కొత్తిమీర. మీరు కావాలంటే ఇందులో కొంచెం ఇంగువ కూడా వేయండి. నా దగ్గర లేదు కాబట్టి వేయలేను. ఇంగువ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసి పసుపు కాస్త ఫ్రై చేశాక ముందుగా ఉడికించుకున్న శనగలను ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి కంటిన్యూగా కలిపేసేయండి. ఇలా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆపేయకుండా రుచి చూసుకోండి. ఎందుకంటే ముందుగా ఉడికించేటప్పుడు అయితే వేసాం కదా రెండు స్పూన్లు, ఉప్పు తగ్గినట్టుగా ఉంటే మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోవాలి. అలాగే పైనుండి కొంచెం వేసానండి నేను, ఒక టీ స్పూన్ దాకా వేసాను. అలాగే మీరు స్పైసీ చూసుకొని కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక పావు టీ స్పూన్ దాకా కారం వేస్తున్నాను. పావు టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేయండి. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి కలిపేసేయండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత స్టవ్ ఆపేసి లాస్ట్లో అయితే ఉల్లిపాయలు వేయండి. ఉల్లిపాయలు వేస్తేనే కదా రుచి బాగుంటుంది. అలాగే స్టవ్ ఆపేసేయాలి. వేడి కూడా తగ్గిన తర్వాత ఉల్లిపాయలు వేసేసి పక్కకు దింపేసేయండి, అంతే. ఇలా కాస్త పెద్ద ముక్కలు కట్ చేసినవి ఒక హాఫ్ కప్ దాకా ఉల్లిపాయలు వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి పక్కకు దింపేసేయండి. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. టెంపుల్స్లో అయితే ఇందులో మనం ఉల్లిపాయలు వెల్లుల్లి వేసాం కదా, అవేమి వేయరండి. ఇంగువ వేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకుంటారు. మీరు ఒకవేళ డైట్లో తీసుకోవాలి అనుకున్నా, లేదు అంటే ఫుడ్ తగ్గించి తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఆయిల్ ఫ్రై చేయకుండా అలా ఉడికించేసి తినేసేయండి. ఒక కప్పు తీసుకుంటే చాలండి, ఫుల్ అయిపోతుంది కడుపు అయితే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. Thanks for watching. Bye.